ముందు వచ్చిన వాళ్ళంతా ఎప్పుడు అట్నే ఉంటారని కాదు. హరిత హరీష్ ఎన్నో పాయింట్స్ గెలుచుకుంటాడు అనుకున్నారు. ఆ పేరు వల్ల చాలా పాజిటివ్ వైబ్ వచ్చింది. బట్ అన్నీ నిలబడతాయని కాదు. ఇప్పుడు ముఖ్యంగా అందరిలో యారగెంట్, తిక్కలు తిక్కలుగా మాట్లాడటం, రెచ్చిపోయి మాట్లాడటం, ఏది పడితే అది కాంట్రవర్సీ క్రియేట్ చేయటం అనే విషయానికి వచ్చేసరికి మన హరిత హరీష్ అనే పర్సన్ ముందుకొస్తున్నాడు. రామరాతో నామినేట్ చేసినప్పుడు కూడా నేను గుండు అంటే ఒప్పుకోను, నేను ఏదైనా పోరాడతా, ఎక్కడికైనా తెగబడతా, నేను ఆడ మగ అని చూడను, నేను ఎవరితోనైనా ఇలాగే మాట్లాడతా అని హరిత హరీష్ ఈ ఇంటర్వ్యూ అయిన క్యారెక్టర్ ఏంటి అయితే ఏంటి ఇప్పుడు మాకేంటి అన్న కాడికి వచ్చే సందర్భం ఉంది. బట్ హరిత హరీష్ మాత్రం ఒక ఫ్లోలో, ఒక వేవ్లో, ఒక సైక్లో, ఒక అందులోనే ఉంటున్నాడు తప్ప నార్మల్ పర్సన్ లాగైతే బిహేవ్ చేస్తలేడు. ఇకపోతే శ్రీజ కూడా హరిత హరీష్ని నామినేట్ చేసింది. శ్రీజ నామినేట్ చేసినప్పుడైతే ఓ నాయన రచ్చ రచ్చ గోల గోల చేసిండు హరిత హరీష్. ఇంకా అసలు ఇలాంటి జనాలతో ఉండను నేను, క్విట్ అయిపోతా క్విట్ అయిపోతా అని ఏదో అంటుంటే, అయితే ఎల్లరాదా ఎల్లరాదా అని శ్రీజ అనడం, వెళ్తా పంపించు, దమ్ముంటే పంపించు దమ్ముంటే పంపించు అనగానే ఇంకా అటు నుంచి రీతు తనుజ వాళ్ళు కూడా దమ్ము ఏంటి దమ్ము గురించి మాట్లాడకాక అది ఇది అంటే నువ్వు దమ్ముంటే ఇక్కడికి వచ్చి మాట్లాడని వాళ్ళని అంటాం. అంటే బిగ్ బాస్కి దమ్ముందని నువ్వు అంటున్నావా అని ఇప్పుడు వాళ్ళు అడగటం. అయినా సరే మీరు ఇప్పుడు మీరు మధ్యలో దూరుతున్నారు కాబట్టి మీకు దమ్ముంటే ఇక్కడికి వచ్చి మాట్లాడండి. అరే ఏంట్రా భయ్, ఏంది గొడవేనాగా ఆడవాళ్ళతో గొడవ? ఇప్పుడు హరిత హరీష్ అని ఈ సీతారాముడలుగా పేరు పెట్టుకున్న నేను హరిత హరీష్ అని అన్నంత మాత్రాన ఇంకా నీకు ఫుల్ ఓట్లు వేసేస్తారా? అఫ్కోర్స్ నీకు ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో ఫాలోవర్స్ అలా వస్తే వచ్చుండొచ్చు, బట్ ఇది రియాలిటీ షో. సో ఈ రియాలిటీ షోలో ఖచ్చితంగా మాస్క్ తీసేయాల్సిందే, ఖచ్చితంగా మాస్క్ తీసేసారు అనేది. ఇంకా అప్పుడు రీతు తనుజ వాళ్ళు ఇది దమ్ము గిమ్ము ఎందుకు మాట్లాడటం అన్నంత మాత్రం ఇంకా వాళ్ళ మీద రెచ్చిపోవడమేనా ఏందో. సో సరే నామినేట్ చేయకైతే తప్పదు. శ్రీజ కూడా సింపుల్గా గయ్యి గయ్యి అరుచుకుంటా నామినేట్ చేసేసింది. పాపం హరిత హరీష్, రీతు వర్మ కూడా హరిత హరీష్నే టార్గెట్ చేసింది. హరిత హరీష్ని టార్గెట్ చేసినంత మాత్రాన నేను నువ్వు ఉమెన్ అంటే రెస్పెక్ట్ ఇవ్వట్లేదని అందరూ అంత మాత్రాన నేను దాన్ని అలా అనను. నువ్వు నాకు ఎప్పుడు రెస్పెక్ట్ ఇచ్చావు అంటూనే రీతు వర్మ అలాగే అనేసింది. నువ్వు నాకు ఎప్పుడు రెస్పెక్ట్ ఇస్తున్నావు, బట్ నేను నీ నుంచి ఎక్స్పెక్ట్ చేయని క్యారెక్టర్ వేరే ఉంది, నేను ఏదో ఎక్స్పెక్ట్ చేశా, నువ్వు ప్రతిదానికి గివ్ అప్ ఇచ్చేస్తున్నావు, ఏదైనా కానీ ఎంపటే గివ్ అప్ లూజ్ అవుతున్నావు, ఏమనంటే నేను తినను, నేను ఇలాగే ఉంటా, అది కాదు నేను నుంచి ఎక్స్పెక్ట్ చేసింది. అందుకని నేను నువ్వు కూడా మళ్ళా అన్నం పరబ్రహ్మ స్వరూపం అని ఏదో అంటుంటావు, బట్ నీకోసం అన్నం గంటలు గంటలు వెయిట్ చేస్తుంది, బట్ నువ్వు అది మాత్రం పట్టించుకోవు, నీకోసం సరే నీకోసం కాకపోతే నీ ఫ్యామిలీ కోసం అయినా తినాలి కదా అంటూ రీతు వర్మ సింపుల్గా చెప్తుంది. అయినా సరే ఇక్కడ కూడా నేను నాకు నచ్చినట్టే బతుకుతాను, నేను నీకోసం బతకను, నేను ఫుడ్ని గివ్ అప్ ఇచ్చాను లైఫ్ను కాదు అంటూ హరిత హరీష్ ఇంకా తెలిసిందే కదా తన తిక్క మెంటాలిటీతో అలాగే మాట్లాడాడు. వామ్మో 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 హరిత హరీష్ రీతు వర్మకి పిచ్చెక్కిపోయింది పాపం, ఏడ్చేసింది చివరికి. సరే ఇవన్నీ కామన్. కానీ హరిత హరీష్ మాత్రం ఏదో సిక్ మైండెడ్ అనిపిస్తుంది. సరే మనం అనొద్దు. అటు శ్రీజకి ఇటు రీతు వర్మకు మాత్రం బుర్ర తినేశాడు. సింపుల్గా ఒకటే మాట, బుర్ర తినేశాడని మాత్రం అనొచ్చు. Yeah, that's it.